Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ నుండి దూరంగా వెళ్ళిన మీ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారా, లేకపోతే అసలు వద్దు, అవసరం లేదు అని అనుకుంటున్నారా అనేది చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానివ్వండి, లేకపోతే వేదిక్ న్యూమరాలజీ అంటే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ గ్రహాల ప్రభావం అనేది మీ లైఫ్ మీద ఉండడం వల్ల ప్రజెంట్ ఇప్పుడు మీకు అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి, లేదా బ్రేకప్ అయ్యింది, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఆరా స్కానింగ్ కూడా మనం తెలుసుకోవచ్చు. ఆరా స్కానింగ్ వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉంది. ఆరా స్కానింగ్ గురించి వెళ్ళి చూడండి. దాన్ని బట్టి మీరు కావాలంటే దానికి సంబంధించిందైనా కూడా మీరు ప్రిడిక్షన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో 100% యాక్యురేట్గా వస్తాయి అండ్ ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్ అనేది లభిస్తుందండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ 3 పైల్స్ ఉన్నాయి కదా, pile number 1, pile number 2, pile number 3. 3 పైల్స్లో నుంచి ఒక పైల్ అనేది చూజ్ చేసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని పైల్ నెంబర్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. అలాగే వాట్సాప్ నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలో అన్నీ కూడా పెయిడేనండి. ఓన్లీ ఫ్రీ రీడింగ్ ఎవరికంటే జాబ్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానీ ఎవరికైనా ఇష్యూస్ ఉంటే కనుక 1 question for free reading. ఫర్దర్గా ఎవరికైనా కూడా రిలేషన్షిప్, బ్రేకప్, నో కాంటాక్ట్ ఎవరికైనా కూడా ఫర్దర్గా ఏ క్వశ్చన్కైనా కూడా పెయిడే అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మీ టైం వేస్ట్ చేసుకుని నా టైం అయితే వేస్ట్ చేయొద్దు. సో ఈ 3 పైల్స్లోనే ఒక పైల్ చూజ్ చేసుకుని ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. తీసుకుని మీరు మీ పార్ట్నర్ మీ ఇద్దరిని ఒకసారి తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ ఆలోచించకుండా న్యూట్రల్గా ఉండండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని pile number 1, pile number 2, pile number 3. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూజ్ చేసుకుంటారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం. ముందు మనం మీ నుండి దూరంగా వెళ్ళిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారా, అయితే వద్దు ఎందుకులే మళ్ళీ వెళ్తే మళ్ళీ రిస్క్ అనుకుంటున్నారా, చూద్దాం. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూజ్ చేసుకున్నారో పైల్ నెంబర్ 1 చేసుకున్న వాళ్ళకి ప్రెజెంట్ అయితే థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారండి. థర్డ్ పార్టీ వలన వాళ్ళ మాయలో నుంచి బయటకు రాలేకపోతున్నారు. రావాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది, వాళ్ళు జెన్యున్ గానే లవ్ చేశారు, కానీ రాలేని సిచ్యువేషన్ ఏర్పడింది. థర్డ్ పార్టీ అంటే తెలుసు కదా, కంపల్సరీ థర్డ్ పార్టీ అంటే not only వేరే ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, వేరే ఎవరైనా కూడా అవ్వచ్చు. మ్యాక్సిమం మెంబర్స్ ఎవరైనా అంటే ఫ్యామిలీ మెంబర్సే అయినట్టుగా చూపిస్తుంది. సో మెయిన్ ఏంటంటే మీ పార్ట్నర్కి మీ మీద లవ్ అనేది చాలా ఉంది, ప్రేమ ఉంది, ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు, మీతో ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళు ఎటు రాలేని సిచ్యువేషన్ అయిపోయింది. వాళ్ళు మేబీ బ్లాక్ మ్యాజిక్ చేయడం లాంటివి కానివ్వండి, లేకపోతే వాళ్ళకి వేరే వశీకరణం కానివ్వండి, ఇట్లా వేరే ఏదో వలన వాళ్ళు వీళ్ళని గ్రిప్లో పెట్టుకున్నారు. వీళ్ళని గ్రిప్లో పెట్టుకోవడం వల్ల వీళ్ళు రావాలని ఉన్నా రాలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. వీళ్ళు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు, ఆ మాయలో నుంచి బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు ప్రెజెంట్. కానీ వాళ్ళు రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మిమ్మల్ని మోసం చేశాను, మిమ్మల్ని వదిలేశాను, మీకు అన్యాయం చేశామన్న సిచ్యువేషన్ అని వాళ్ళు రియలైజ్ అయ్యారు. కానీ రాలేని పరిస్థితి అయితే వాళ్ళ లైఫ్లో ఏర్పడింది అనమాట. ఒకవేళ మళ్ళీ వచ్చినా కూడా, రావాలని ఉన్నా కూడా వాళ్ళు రాలేని సిచ్యువేషన్ ఎందుకు అయ్యారంటే, ఒకవేళ మళ్ళీ వస్తే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, వాళ్ళకే కాదు మీకు కూడా ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, మీ సైడ్ నుంచి కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు. నేను మళ్ళీ మీ లైఫ్లోకి రావడం వల్ల ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తారేమో మీకు, ఫర్దర్గా వాళ్ళు సఫర్ అయ్యేది కాకుండా మిమ్మల్ని కూడా సఫర్ చేయాల్సి వస్తుందేమో, ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా కాంప్లికేట్ చేసుకోవాల్సి వస్తుందేమో అని ఆలోచిస్తున్నారు. దానివల్లే రావడానికి ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో ఫర్దర్గా ఇప్పుడు ప్రెజెంట్ అయితే వచ్చే ఉద్దేశం ఉన్నా కూడా రాలేరనమాట థర్డ్ పార్టీ వలన. సో చూద్దాం ఫర్దర్గా ఫ్యూచర్లో అయినా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, థర్డ్ పార్టీ మాయలో నుంచి బయటకు వచ్చేసి మీ ప్రేమ గురించి మీ గురించి తెలుసుకుని వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా చూద్దాం. ఫ్యూచర్లో కూడా వచ్చే ఛాన్సెస్ లేదండి. సేమ్ వచ్చింది, సేమ్ ఎందుకంటే సేమ్ కార్డ్స్ వచ్చింది చూడండి. ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఈ రిలేషన్లో నుంచి బయటకు రాలేరు. ఎందుకు రాలేరంటే third party involvement, third party యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా ఉంది. దానివల్ల వాళ్ళు ప్రెజెంట్ మీ దగ్గరకు వద్దామా లేదా థర్డ్ పార్టీ దగ్గర ఉందామా, థర్డ్ పార్టీకి ఇచ్చిన మాట విందామా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందామా అన్న కన్ఫ్యూజన్ లో ఉండిపోయారు. పాపం ఏమీ చేయలేని సిచ్యువేషన్ అయిపోయింది. వాళ్ళు ట్రూగా లవ్ చేయలేదా, మరి లవ్ చేసేటప్పుడు ఇవన్నీ తెలియదా, మరి ఇప్పుడు ఈ థర్డ్ పార్టీలు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ తను అని చెప్పి చూసుకుంటున్నారు, మరి నా లైఫ్ ఎందుకు ఇలా నాశనం చేయాలి అంటే కర్మ అండి. కర్మ అనేది ఎవరిని వదలదు కాబట్టి అట్లా అయ్యింది. అంతేగాని ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడో కలిశారు అంటే, లైఫ్ లో వచ్చారు, వాళ్ళు అంత ఇంపార్టెన్స్ అయ్యారు అంటే ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మ వల్లనే మన లైఫ్లో ఏదో ఒక లెసన్ నేర్పించడానికే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. మీ లైఫ్ లెసన్స్ నేర్పించడానికి వచ్చారు కాబట్టి కర్మ వల్లనే, తను పాస్ట్ లైఫ్ కర్మ వల్లనే మీ లైఫ్లోకి వచ్చారనమాట. సో ఫర్దర్గా కూడా తను మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అంటే 99% లేవండి. ఈ రిలేషన్ని ఉండే కొంది ఎండ్ చేసుకోవాలనుకుంటారు తప్ప ఎటు రాలేని సిచ్యువేషన్ థర్డ్ పార్టీ అనే వాళ్ళు క్రియేట్ చేసేస్తారు. ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా వాళ్ళని ఏదో ఒక రూపంలో ఇంకా వాళ్ళు అన్ని రకాలుగా, ఒక రకమని కాదు, ఫిజికల్ గా, మెంటల్ గా, ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా కూడా వాళ్ళు కొంచెం లాస్ లోనే ఉన్నారు. ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది. అటు మీ దగ్గరికి రాలేక అటు వాళ్ళ దగ్గరికి లేక వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. సో పైల్ నెంబర్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో మీకు ఇప్పుడు అంత అనుకూలంగా లేదనమాట. మీ పార్ట్నర్ మీ దగ్గర వచ్చే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇది పైల్ నెంబర్ 1 వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. పైల్ నెంబర్ 1 వాళ్ళకి బాబా గైడెన్స్ అనేది కూడా చూద్దాం మనం. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో వీళ్ళకి బాబా గైడెన్స్ అనేది చూద్దాం మనము. బాబా మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో? నిరుపేదలకు సేవ, సేవా దానము ఆత్మాభివృద్ధికి ఖచ్చితమైన మార్గాలు. మీరు కొంచెం హెల్పింగ్ నేచర్తో ఎవరైనా లేని వాళ్ళకి కొంచెం దానం చేయడం కానివ్వండి, ఫుడ్ డొనేట్ చేయడం కానివ్వండి, ఎవరికైనా పూర్ పీపుల్కి ఏమన్నా ఫుడ్, బట్టలు కానివ్వండి, ఇట్లాంటివి ఏమన్నా హెల్ప్ చేస్తే కొంచెం మీ కర్మ ఏదైతే ఉందో అది కొంచెం క్లియర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనమాట. Cut, clear, cancel. So మీ స్మృతులను మరి బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచుకోండి. మీకు ఏదైతే పాస్ట్ లైఫ్ లో ఉన్న కర్మలని ఏదో ఒక రూపంలో ఇట్లా దానం చేయడం వల్ల కానివ్వండి, లేకపోతే పాస్ట్ లైఫ్ లో పాస్ట్ రోజుల్లో జరిగినవన్నిటిని కూడా ఎక్కువగా ఆలోచించుకుని బాధపడకుండా వాటిని క్లియర్ చేసేసుకోవాలి. తీసేస్తే గనక ఫ్యూచరు ప్రజెంట్ అనేది బాగుంటుందని చెప్తున్నారు. అత్యుత్తమైన ఆత్మలు అనేక బాధలు తరువాత పరిణతి చెందుతాయి. అంటే కొన్ని కొన్ని ఆత్మలు ఏం చేస్తాయంటే, అంటే కొంతమంది మనకు మన పేరెంట్స్, మన గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, ముత్తాతలు, ఇట్లా కొంతమంది ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, మన పేరెంట్స్ కానివ్వండి, గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, పితృదేవులు అంటారు కదా. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది ఏంటంటే వెళ్ళలేక వాళ్ళు సడన్ గా చనిపోవడం కానీ, అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళిపోవడము, లేకపోతే సఫర్ అయిపోయి చనిపోవడం ఇలా ఉంటది. వాళ్ళకి వెళ్ళాలన్న ఉద్దేశం ఉండదు. కొంతమంది అయితే ఎప్పుడు నాకు మీ జన్మలో రిలీఫ్ అవుతుందా, ఈ కష్టాలు ఈ బాధలు వెళ్ళిపోయి ఎప్పుడు విముక్తి అయిపోతానా, నన్ను ఎప్పుడు తీసుకెళ్ళిపోతావు దేవుడా అనుకుంటూ కోరుకుంటా ఉంటారు. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ లైఫ్ లో నుంచి బయటకు వెళ్ళడానికి రెడీగా లేకుండానే వాళ్ళ లైఫ్ లో నుంచి వెళ్ళిపోయారు. దానివల్ల ఏమైందంటే వాళ్ళు సఫర్ అవుతున్నారు. అటు పైకి వెళ్ళలేక కిందకి రాలేక మధ్యలో సఫర్ అవడం వల్ల వాళ్ళ దాని ప్రభావం అనేది ఎక్కువగా కనిపిస్తా ఉందన్నమాట మీ లైఫ్ మీద. మేబీ పితృదోషాలు ఇలాంటివి కూడా ఏమైనా ఉండి ఉండొచ్చు. ఒకవేళ ఏమన్నా మీ ఫాదర్స్ కి ఫోర్ ఫాదర్స్ కి ఎవరికైనా ఏమన్నా మీరు చేయాల్సిన ఏమన్నా ఉంటే గనక కొంచెం వాళ్ళకి అప్పుడప్పుడు ఈ కాకులకి పక్షులకి కొంచెం ఫుడ్ వేయడం కానివ్వండి, ఇట్లాంటివి చేస్తా ఉండండి. ఇలాంటి దోషాలన్నీ కూడా పోతాయి మీకు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 1 వాళ్ళకి గైడెన్స్. సో నెక్స్ట్ ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో తప్పకుండా క్లైమ్ అయితే కనుక మీకు రెజనేట్ అయితే కనుక లైక్ అండ్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి తప్పకుండా. సో నెక్స్ట్ పైల్ నెంబర్ 2 వాళ్ళకు చూద్దాం మనం. పైల్ నెంబర్ 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం. ఎవరైతే పైల్ నెంబర్ 2 చూస్ చేసుకున్నారో మీ నుండి దూరంగా వెళ్ళిన మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా అంటే రావాలనుకుంటున్నారండి. ఈ 3 కార్డ్స్ ఉన్నాయంటే పాజిటివ్ కార్డ్సే కాబట్టి రావాలనుకుంటున్నారు. కాకపోతే ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. కన్ఫ్యూజన్ లో ఉండి ఒకవేళ మళ్ళీ తిరిగి వస్తే మీ దగ్గర మొహం చెల్లట్లేదు అనమాట. తిరిగి వస్తే మళ్ళీ మీరు ఏమంటారో, ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి తప్పు ఎక్కువగా ఉంది కాబట్టి. వాళ్ళ సైడ్ లో ఏంటంటే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ పర్సన్, తొందరగా ఒక నిర్ణయానికి వచ్చే పర్సన్ కాదనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం కన్ఫ్యూజ్ గా ఉండి ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్ లో కాసేపు మంచిగా ఆలోచిస్తారు, కాసేపు చెడుగా ఆలోచించడం, కాసేపు మీరు ఎంత మంచి వాళ్ళు అనుకుంటారు, కాసేపు మీరు మీకన్నా చెడ్డ వాళ్ళు ఎవరు లేరన్న ఫీలింగ్ లో ఉంటారు. కొంచెంసేపు మీ దగ్గర మీరు చాలా ప్రేమగా ఉన్నారు, ప్రేమ చూపిస్తున్నారు అనుకుంటారు, కొంచెంసేపు మిమ్మల్ని మీరు వాళ్ళని మోసం చేస్తున్నారు అనుకుంటారు. అలాంటి పర్సన్ అనమాట, కన్ఫ్యూజన్ పర్సన్. కాకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రెజెంట్ మీ దగ్గర వస్తే, ఒకవేళ వస్తే తిరిగి వస్తే గనక మళ్ళీ మీ దగ్గర ఏమన్నా తక్కువైపోతారేమో, తిరిగి వచ్చాను కాబట్టి, నా అంతటి నేనే వచ్చాను కాబట్టి డిఫైన్ చేసుకోవాల్సి వస్తుందేమో ప్రతి విషయంలో, నేను తక్కువ అయిపోతానేమో, నేను చులకనైపోతానేమో, ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, నేను ఇప్పుడు దాకా చాలా బాధ పెట్టానే, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశానే తనకి, మరి మళ్ళీ తిరిగి వస్తే తను ఎలా నన్ను తీసుకుంటుందో, తను ఎలా ట్రీట్ చేస్తుందో అన్న విధంగా ఆలోచించుకుంటున్నారు వాళ్ళు.
కొంచెం కన్ఫ్యూజన్ పర్సన్ కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కాకపోతే ఇప్పుడు తీసుకోలేకపోయినా ఫ్యూచర్లో వాళ్ళకి తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు, మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది తప్పకుండా. మీరు కంపల్సరీ వచ్చే ఛాన్సెస్, కలిసే ఛాన్సెస్ అయితే 90% ఉన్నాయి అన్నమాట. అప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు కోరుకుంటున్నారో ఆ విషయం అనేది ఫుల్ఫిల్ అవ్వడం, కంప్లీట్నెస్ అవ్వడము, ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోవడము, ఫర్దర్గా మీరు ఒక సెలబ్రేషన్లో, ఫంక్షన్స్లో కానివ్వండి, షాపింగ్కి కానివ్వండి, ఇలా కలిసి వెళ్ళడము, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళడము, మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. సో చూద్దాం. సో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, వస్తారు. సో ఫర్దర్గా అయినా ఉంటారా, మళ్ళీ ఇదే రిపీటా? చూద్దాం. సో తప్పకుండా వస్తారు, కానీ వాళ్ళు వచ్చినంత సేపు పట్టదండి. చూడండి, ఇక్కడ ఇక్కడ సేమ్ వచ్చినాయి అంటే వాళ్ళు మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తారు. మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని డిఫైన్ చేయడము, మీరెప్పుడు వాళ్ళని లేదు నా తప్పు ఇది అవ్వలేదు అది అవ్వలేదు అని చెప్పి వాళ్ళు అనుమానిస్తానే ఉంటారు, మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు, మీరు డిఫైన్ చేసుకుంటానే ఉంటారు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడంలోనే మీ జీవితం అంతా సరిపోతుంది అనమాట. వీళ్ళు వచ్చినా కూడా ఒకనొక టైంలో ఏమైపోతుందంటే మీరే వద్దనుకుంటారు వాళ్ళని. ఇలాంటి వాళ్ళతోనా నేను అనుకుంటుంది, ఇలాంటి వాళ్ళన్నా నేను కావాలనుకుంటుంది, ఇలాంటి వరస్ట్ పర్సన్ని నేను చూజ్ చేసుకున్నానా, అసలు నేను ఎలాంటి దాన్ని, నాకంటూ కొన్ని కట్టుబాట్లు, కొన్ని రూల్స్ రిస్ట్రిక్షన్స్ ఉన్న నాకు ఇలాంటి పర్సన్ వచ్చినాక నా లైఫ్ ఎలా అయిపోయింది అని మీరు ఫీల్ అయ్యి మీ అంతటా మీరే వద్దనుకుంటారు. మీ ఎమోషన్స్ ఏదైతే ఉందో అవి బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. చేసుకోగలిగి మీరు తన లైఫ్లోంచి మీరు వెళ్ళిపోయినాకే మీ లైఫ్ బాగుంటుంది. మీ లైఫ్ ఎప్పుడు బాగుంటుందంటే మీ లైఫ్లోంచి తను వెళ్ళిపోయినాక మాత్రమే బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది మీ జీవితాంతం. మీరు చనిపోయేదాకా వాళ్ళు బ్లేమ్ చేయడము, మీరు డిఫైన్ చేసుకోవడం, వాళ్ళు బ్లేమ్ చేయడము, మీరు డిఫైన్ చేసుకోవడం, ఇదే కథ నడుస్తూ ఉంటది. సో ఇక్కడ కూడా ఏ చూపిస్తున్నాయి, వాళ్ళకి ఏం కావాలంటే వాళ్ళ ఫ్రీడమ్ కావాలి. వాళ్ళని ఒక మాట అనకూడదు, వాళ్ళని ఏం అనకూడదు, వాళ్ళు ఏం చేసినా కరెక్టే, వాళ్ళు ఏమన్నా కూడా కరెక్టే. కానీ మీ సైడ్ నుంచి మాత్రం మీరు ఏం చేయకూడదు. మీరు ఏంటంటే వాళ్ళకి అదేంటి ప్రాబ్లం, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీరే వాళ్ళని అడగాలి, మీరే అడగకుండానే హెల్ప్ చేయాలి, మీరే మళ్ళీ దూరంగా వెళ్ళిపోవాలి.
వాళ్ళ ప్రాబ్లము మీరే తెలుసుకోవాలి, మళ్ళీ సొల్యూషను మీరే చేయాలి, అన్నీ మీరే చేయాలి. వాళ్ళు ఏం చేస్తారంటే టైంకి వచ్చామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదే. బ్లేమ్ చేసామా, అన్నామా, తిట్టామా, వెళ్ళిపోయామా. మీకు నిద్ర లేకుండా వాళ్ళు శుభ్రంగా నిద్రపోతారు. ఇలాంటి పర్సన్ అనమాట. వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళు చూసుకునే పర్సనే కానీ మీ గురించి ఆలోచించే పర్సన్ అయితే కాదు. సో ఫర్దర్గా కూడా ఏంటంటే వాళ్ళు కొన్ని రోజులు మాత్రమే కొంచెం ఉంటారు, కానీ ఆ ఉండే సిచ్యువేషన్లో కూడా ఏంటంటే బ్లేమ్ చేయడము, ఆర్గ్యూ చేసుకోవడము, డిఫైన్ చేసుకోవడం, మీరే ఒకనొక టైంలో ఏంటంటే ఈ రిలేషన్ వద్దురా దేవుడా, ఎందుకు ఇలాంటి లైఫ్ ఇచ్చావు, వీడిని వదిలేస్తేనే నేను హాయిగా ఉంటాను, వీళ్ళని వదిలేస్తే నేను హ్యాపీగా ఉంటాను అనే సిచ్యువేషన్లో మీకు వచ్చేస్తారు, let go చేసేస్తారు అనమాట. సో ఇది పైల్ నెంబర్ 2 వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరైతే పైల్ నెంబర్ 2 ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అయిపోయింది కదా. బాబా గైడెన్స్ టెక్ నుంచి గైడెన్స్ కూడా చూద్దాము. బాబా ఏం గైడెన్స్ ఇస్తున్నారో మీకు అనేది కూడా చూద్దాం మనం. మీ శరీరంలో పురుష మరియు స్త్రీ శక్తులను సమతుల్యం చేయండి. ఏదైతే మీ బాడీలో ఎమోషన్స్ అండ్ కోపము రెండు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళ బాడీలో కూడా, ఆ రెండింటిని కూడా ఎక్కువ చూపించద్దు. ఎమోషన్స్ని ఎక్కువ చూపించద్దు, కోపాన్ని ఎక్కువ చూపించద్దు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోమంటున్నారు. విచారము మరియు ఆనందము ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. మన లైఫ్ లో ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా హ్యాపీనెస్ ఎలా ఉంటుందో సాడ్నెస్ కూడా అలానే ఉంటది. సో రెండింటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా అవసరం. హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎక్కువగా సంతోషపడిపోయి, బాధ వచ్చినప్పుడు ఎక్కువగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోవడం, ఇట్లా చేయకుండా రెండింటిని కూడా ఓకే ఇది నా లైఫ్ లో యాక్సెప్ట్ చేయాల్సిందే, ఎందుకంటే నా తలరాతలో రాసింది కాబట్టి నేను తప్పకుండా యాక్సెప్ట్ చేయాల్సిందే అని మీరు యాక్సెప్ట్ చేయాలన్నమాట. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉన్నాను. బాబా ఏం చెప్తున్నారంటే ప్రతి సిచ్యువేషన్ లో కూడా మీరు నేను ఒక్కదాన్ని, నేను ఒంటరిదాన్ని, నాకు ఎవరు సపోర్ట్ లేదు, నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు అన్న ఫీలింగ్ లో మీరు ఉంటున్నారు కాబట్టి సో ఆయన ఏం చెప్తున్నారంటే లేదు, నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను, నీ బాధల్లోనూ నీ కష్టాల్లోనూ నేను తోడుగా ఉండి నీకు ఒక సజెషన్ ఇస్తాను, గైడెన్స్ ఇస్తాను, అది నువ్వు తీసుకోవాలని చెప్తున్నారు. మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వాల సమస్యలకు వర్తిస్తుంది. మీ బాడీ అండ్ మీ బ్రెయిన్, మీ బాడీ అలాగే మీ మనసు, ఈ మూడింటిని ఒకే డైరెక్షన్ లో వెళ్ళనివ్వండి. అంటే మీ బాడీ ఒకటి చెప్తా ఉంటది, మీ మనసు ఒకటి చెప్తా ఉంటది, మీ బ్రెయిన్ ఒకటి చెప్తా ఉంటది. మూడింటిని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఉంచకుండా మూడింటిని కూడా ఒకే ప్లేస్ లో ఉంచి సమతుల్యం చేసుకుంటే కనుక ఒక మంచి డెసిషన్, కరెక్ట్ డెసిషన్ అనేది మీరు తీసుకుంటారని చెప్తున్నారు బాబా.
సో ఇదన్నమాట పైల్ నెంబర్ 2 వాళ్ళకు సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ 2 రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి అండ్ లైక్ చేసి. సో నెక్స్ట్ పైల్ నెంబర్ 3 ఎవరైతే ఉన్నారో మీ నుండి దూరంగా వెళ్ళిన వ్యక్తి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా లేదా చూద్దాం. ఎవరైతే పైల్ నెంబర్ 3 చూస్ చేసుకున్నారో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ ప్రెజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఈ రిలేషన్ వద్దనుకుని వెళ్ళిపోయిన పర్సనే. కానీ ఫ్యూచర్లో వాళ్ళు తప్పకుండా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రెజెంట్ వాళ్ళు ఏంటంటే కొన్ని కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళు చేసింది తప్పని రియలైజ్ అవుతున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే మీకు న్యాయం చేయాలని కూడా అనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. కానీ కొంచెం ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది, టైం టేకింగ్ ఉంది. కొంచెం వాళ్ళు ఏంటంటే కొంచెం తొందరగా షార్ట్ టర్మ్ గా ఆలోచించకుండా డెసిషన్ తీసుకునే పర్సన్ లాగా ఉన్నారు. దానివల్ల ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకున్నారు, మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటున్నారు. మీకు న్యాయం చెయ్యాలి, మీ విషయంలో తను చేసిన తప్పుని అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు. కాకపోతే ఏంటంటే ఆలోచిస్తున్నారనమాట, వెళ్దామా వద్దా, వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకపోతే ఏమవుతుంది, ఇలా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. తప్పకుండా వచ్చే ఛాన్సెస్ అయితే 80% కనిపిస్తున్నాయి. సో వీళ్ళు ఏంటంటే మీకు చాలా చాలా బాధ పెట్టారు. ఏంటంటే చాలా సార్లు నాకు తెలిసి నెంబర్ ఆఫ్ టైమ్స్ మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, వద్దని అనడం కానీ ఇవన్నీ జరిగినాయి. అలా చేయడం కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఏమవుతున్నారంటే వాళ్ళు మీ గురించి మీరు బాధపడతా ఉంటారని, మీరు ఏడుస్తూ ఉంటారని, మీ వాళ్ళ గురించి చాలా ఫీల్ అవుతారని, మీరు వాళ్ళని కోరుకుంటున్నారని వీళ్ళన్నీ కూడా రియలైజ్ అయ్యారు. అండ్ వాళ్ళు చేసిన తప్పుల్ని కూడా తెలుసుకున్నారు. ప్రతిసారి వాళ్ళ తప్పున్నా లేకపోయినా మీరు సారీ చెప్పడము, మీరు సారీ చెప్పినా తను ఏంటంటే పెట్టుగా ఉండడము, ఆ సరేలే అన్నట్టుగా ఉండడము, తన ప్రేమను తను బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోయినా మీరు మీకున్న ప్రేమను మీరు ఏ విధంగా చూపించాలో అన్ని రకాలుగా మీరు మాటల్లో కాదు చేతల్లో చూపించారు. వాళ్ళు కనీసం మాటల్లో కూడా చూపించడానికి లేరు, ఇంకా చేతల్లోనే ఏమొస్తుంది, మాటల్లో ఏందో చేతల్లో ఎక్కడ వస్తుంది, చేతల్లో కూడా ఉండదు. సో అలాంటి పర్సనే చూద్దాం ఫర్దర్గా ఏమన్నా మరి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కాబట్టి. సో నిజంగానే వస్తారా లేకపోతే వచ్చినా ఎలా ఉంటారు, ఫర్దర్గా కంటిన్యూ చేస్తారా, వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టుగా ఉంటారా, అవసరానికి వచ్చారా, ఇవన్నీ కూడా మనం చూద్దాము.
మళ్ళీ వస్తారు కానివ్వండి, వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు జెన్యున్గా ఏం లేరు. మీరైతే ఎంత జెన్యున్గా ఉన్నారంటే మీరు వాళ్ళని ఒక ఎట్లా చూసారంటే వాళ్ళు మీ లైఫ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్, మీ వాళ్ళే మీ లైఫ్ అన్న ఫీలింగ్లో, వాళ్ళే మీ ప్రపంచం అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టడము, మాటలతో అనడం కానివ్వండి, బ్లేమ్ చేయడం కానివ్వండి, ఏదో ఒకటి వాళ్ళ సైడ్ నుంచి అన్ని మీకు అన్యాయమే జరిగిందనమాట. ఫేక్ లవ్ చూపించడం ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చినా కూడా వాళ్ళు వచ్చే ఛాన్సెస్ అయితే 80% ఉన్నాయి. కానీ వచ్చినా కూడా మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. మిమ్మల్ని ఏదైతే మోసం చేశారో మళ్ళీ మోసం చేయడము, ఏదో ఒక అవసరం ఉన్నప్పుడు అవసరానికి మనీ తీసుకోవడం కానివ్వండి, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కానీ చేయడము, మళ్ళీ సైలెంట్ గా మనీ తీసుకుని వెళ్ళిపోవడము, మిమ్మల్ని గాలికి వదిలేయడము, మీరు బాధపడుతున్నా పట్టించుకోకుండా, మీరు మెసేజ్ చేస్తున్నా పట్టించుకోకుండా, మీరు కాల్ చేస్తున్నా పట్టించుకోకుండా బ్లాక్ చేసుకుని సైలెంట్ గా వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళే చూసుకోవడము, వాళ్ళ సెలబ్రేషన్స్ లో వాళ్ళు బిజీ అయిపోవడము, ఇలానే చేస్తారు. వాళ్ళకేందంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళ జాబ్, వాళ్ళ కెరియర్, వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఇంపార్టెంట్. మీకేమవుతుందంటే మళ్ళీ ఇప్పుడున్న సిచ్యువేషన్ కదా ఇంకా కొంచెం క్రిటికల్ గా చేసేసి అసలు ఎటు కదలలేని సిచ్యువేషన్, అసలు ఎందుకురా ఈ జీవితము, బతకడం అవసరమా అన్న సిచ్యువేషన్ మిమ్మల్ని క్రియేట్ చేసేసి మిమ్మల్ని బాధ పెట్టేసి ఎండ్ చేసేసుకుని వెళ్ళిపోతారు. కానీ ఎండ్ చేసినా కూడా అది మీ మంచికే. అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి ఒక ఛాన్స్ ఇచ్చాడు దేవుడు ఎండ్ చేసుకోమని. ఆ ఛాన్స్ మీరు తీసుకున్నారనుకోండి, ఇప్పుడు పెయిన్గా ఉండొచ్చు, కానీ ఫ్యూచర్ మీకు బాగుంటుంది. లేదు ఇప్పుడు ఫ్యూచర్ పెయిన్గా ఉన్నా పర్లేదు, నాకు వాళ్ళే కావాలంటే ఫ్యూచర్ ఇంకా దేనికి పనికి రాకుండా అవుతుంది అనమాట. ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఇంకా మునిగిపోతారు. సో ఇదనమాట పైల్ నెంబర్ 3 వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. పైల్ నెంబర్ 3 వాళ్ళకి సంబంధించిన ఇది బాబా గైడెన్స్ కూడా చూద్దాం మీకు. పైల్ నెంబర్ 3 వాళ్ళకి ఎవరైతే పైల్ నెంబర్ 3 ఉన్నారో పైల్ నెంబర్ 3 వాళ్ళకి బాబా ఏం గైడెన్స్ ఇస్తున్నారు, వాళ్ళ గురించి ఆలోచించాలా, వదిలేయాలా, మీరు ఏం తీసుకోవాలి డెసిషన్? అనుగ్రహము. మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవిత ప్రణాళికలను అనుగ్రహంతో అంగీకరించు. మీ లైఫ్లో ఏదైతే మీ లైఫ్లో వచ్చిందో దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది బ్యాడ్ అయినా గుడ్ అయినా మీ లైఫ్లో ఇది నా కర్మ వల్లనే, ఇది నా లైఫ్లో దేవుడు తలరాతలో ఇచ్చాడు కాబట్టే నాకు ఉందని చెప్పి మీరు యాక్సెప్ట్ చేయగలిగితే కనుక మీ లైఫ్ అనేది ఫర్దర్గా ఇంకా క్రిటికల్గా అవ్వకుండా ఉంటుంది. అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తరువాత పరిణతి చెందుతాయి. చెప్పాను కదా ఇందాక పాస్ట్ లైఫ్లో వాళ్ళ గురించి, అలానే సేమ్ పైల్ నెంబర్ 2 వాళ్ళకి సంబంధించింది. మీ మీ ఫాదర్స్ ఫోర్ ఫాదర్స్ కానివ్వండి, మీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన ఏమైనా దోషాలు కానీ పితృదోషాలు ఏమైనా ఉంటే కనుక మీకు తప్పకుండా కొంచెం కాకులకి అన్నం వేయండి, పావురాలకి బియ్యం వేయండి, ధాన్యం వేయండి, ఇట్లాంటివి ఆవులకి అరటిపళ్ళు కానీ గోధుమలు ఇలాంటివి తినిపిస్తూ ఉండండి. ఇలాంటివి తినిపిస్తే ఇవన్నీ క్లియర్ అయిపోతాయి మీకు. మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను ఈ ధునిలో ఆహుతి చేయండి. ఏదైతే మీరు బాధపడుతున్నారో, వాళ్ళ విషయంలో మీరు భయపడుతున్నారో, బాధపడుతున్నారో, వాళ్ళ గురించి ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారో, ఆ ఆలోచనలు, వాళ్ళకి సంబంధించిన బ్యాడ్ మెమరీస్ అన్ని కూడా మీరు ధునిలో ఆహుతి చేసేయండి అని చెప్తున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ 3 వాళ్ళకి బాబా గైడెన్స్ స్టిక్ నుంచి బాబా గైడెన్స్ ఇచ్చే గైడెన్స్. సో ఇదన్నమాట. ఎవరికైతే పైల్ నెంబర్ 2, 1 కానివ్వండి, 2 కానివ్వండి, 3 కానివ్వండి, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మీలాంటి ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సో ఇది నా video. Thanks for watching my video.